హాయ్ అండి, welcome to Bhavan recipes. ఇవాళ రెసిపీ పప్పు చెకోడీలు అండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రెండు కప్పులు బియ్యం పిండి తీసుకోవాలండి. రెండు కప్పులు బియ్యం పిండికి ఒక కప్పు మైదా తీసుకోవాలి. రెండు పిండ్లు కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలండి. వాటర్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కారం. మూత పెట్టుకుని వాటర్ బాగా మరగనివ్వాలండి. వాటర్లో మరుగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వాటర్లో మరుగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ముందే కలిపి పెట్టుకున్న పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి మీద మంట సిమ్లో ఉంచి ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి.
పిండి చల్లారిన తర్వాత చేత్తో మెదుపుకోవాలండి. ముద్దలా అయ్యే వరకు చేసుకోవాలి.
ఇలా ముద్దలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకుని. రెండు గంటల ముందు ఒక కప్పు శనగపప్పు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత శుభ్రంగా వాటర్ అంతా వంపేసుకుని పొడి క్లాత్తో తుడుచుకోవాలి, తడేమీ లేకుండా.
ఇలా కలిపెట్టుకున్న పిండిని కొంచెం తీసుకోవాలండి. తీసుకుని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఇలా రౌండ్గా బాల్లా చేసుకుని పాల తాలికలు చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలి. పొడవుగా పొడవుగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత శనగపప్పుని ఇలా వేసుకోవాలి. శనగపప్పు మీద రోల్ చేసుకోవాలండి. శనగపప్పు అంటుకున్న తర్వాత చెకోడీలా చుట్టుకోవాలండి.
అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట సిమ్లో పెట్టుకుని మాత్రమే చెగోడీలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సిమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలండి. చెగోడీలు ఫ్రై అయినాయో తెలియాలంటే ఆయిల్ బుడగలు తగ్గితే చెగోడీలు ఫ్రై అయినట్టేనండి. ఒకవేళ అలా కూడా తెలియకపోతే ఒక చెగోడి తీసుకుని విరగొట్టుకుని చూడాలండి. లోపల మెత్తగా ఉంటే వేగలేనట్టేనండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం.
రెడీ అయిపోయినాయండి పప్పు చెకోడీలు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.